మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం గద్దెగూడెం గ్రామానికి చెందిన కీర్తిశేషులు మెరుగు జానకమ్మ, మెరుగు నారాయణ జ్ఞాపకార్థకం ఎస్వీఎస్ హాస్పిటల్ మరియు డాక్టర్ భరత్ నందారెడ్డి సహకారంతో గద్దెగూడెం గ్రామంలో మంగళవారం రోజు డాక్టర్ మెరుగు మురళీకృష్ణ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్వీఎస్ వైద్యులు మాట్లాడుతూ గ్రామ మాజీ సర్పంచ్, ప్రస్తుత సర్పంచ్ అధ్యక్షతన ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని తెలిపారు. వైద్య శిబిరానికి వచ్చిన గ్రామస్తులకు షుగర్, బీపీ, ఈసీజీ పరీక్షలు నిర్వహించామన్నారు. అదేవిధంగా గైనకాలజిస్ట్, ఆర్థోపెడిక్, కంటి, చెవి, ముక్కు, గొంతు తదితర వైద్య బృందంచే రోగులను పరీక్షించి సరిపడ మాత్రలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. అవసరమైన వారికి ఆపరేషన్లను చేయవలసి వస్తే ఆరోగ్యశ్రీ ద్వారా చేస్తామని, ఆరోగ్యశ్రీ అర్హులు కాకపోతే 50% తక్కువ ఫీజుతో ఆపరేషన్లు చేస్తామని తెలిపారు. గతంలో కూడా మాజీ సర్పంచ్ గురుప్రసాద్ ఆధ్వర్యంలో ఈ గ్రామం నుండి 2 బస్సుల ద్వారా పేషెంట్లను ఎస్వీఎస్ ఆసుపత్రికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించడం జరిగిందని తెలిపారు. గద్దెగూడెం గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ ఎస్వీఎస్ ఆసుపత్రి వైద్యులు అందుబాటులో ఉంటామని అన్నారు.
గద్దెగూడెం గ్రామ ప్రజలకు ముందుగా మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా గతంలో కూడా ఎస్వీఎస్ వైద్య కళాశాల మరియు వారి వైద్య బృందంచే ఎన్నోసార్లు ఇక్కడ క్యాంపులు నిర్వహించడం జరిగింది. గతంలో సర్పంచ్గా ఉన్న ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఒకసారి ఈ గ్రామం నుండి ఒక 2 బస్సులు పెట్టి పేషెంట్ తీసుకెళ్లి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు మా సీనియర్ పిఆర్ఓ మనోహర్ గారి ద్వారా అక్కడికి రప్పించి వారికి వివిధ రకాలైన చికిత్సలు చేసి పంపించడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఈరోజు మా కాలేజీలో డాక్టర్ మురళీ కృష్ణ గారు ఎంఎస్ ఆర్థో చేస్తున్నారు. వారి ఆధ్వర్యము మరియు ప్రస్తుత సర్పంచ్, మాజీ సర్పంచ్, గ్రామ పెద్దలు మరియు గ్రామ సహకార సంఘాలు, మహిళా సంఘాలు, అదేవిధంగా ఊరి సహకారంతో ఈరోజు మరి ఒక్కసారి మీ గ్రామంలో మా యొక్క ఎస్వీఎస్ వైద్య కళాశాల బృందం వారిచే మరొక్కసారి మేము ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క ఉచిత వైద్య శిబిరంలో ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, జనరల్గా చాలా మంది కొంతమంది కొన్ని జబ్బుల గురించి చెప్పుకోలేక ఇంటి దగ్గరే ఉండిపోతారు. అంటే హాస్పిటల్కి వస్తే ఎంత ఖర్చు వస్తుందో ఏందని భయపడుతూ, అలాంటివి ఇబ్బంది లేకుండా కాబట్టి ఇప్పుడు ఇక్కడ నేరుగా మీ దగ్గరికే డాక్టర్లు వచ్చారు కాబట్టి మీకు సంబంధించిన ప్రతి విభాగం కూడా కంటి చికిత్స విభాగం ఇక్కడ అందుబాటులో ఉంది. అదేవిధంగా స్త్రీ సంబంధించిన వ్యాధులు డాక్టర్ కూడా ఉన్నారు. తర్వాత ఈఎన్టీ చెవి, ముక్కు, గొంతు నొప్పి, తర్వాత అవయలోపం ఉన్న పిల్లలు ఎవరైనా ఉంటే పీడియాట్రిక్ డాక్టర్ కూడా ఉన్నారు. సర్జరీ డాక్టర్ అంటే కడుపులో గడ్డలు ఉన్నవి కానీ, అవాంఛిత గడ్డలు ఉన్న వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఇక్కడ దానికి సంబంధించిన డాక్టర్ గారు ఉన్నారు. అదే ముఖ్యంగా మీ గ్రామ యువకుడు డాక్టర్ గారు మోకాళ్ళ నొప్పుల గురించి, కీళ్ళ వాపుల గురించి కూడా వారు మీకు ముఖ్యంగా సూచనలు ఇస్తారు. అదేవిధంగా కంటికి సంబంధించిన డాక్టర్ కూడా ఉన్నారు. అదేవిధంగా పిల్లలకు, పెద్దలకు పంటి వ్యాధులు, దానికి సంబంధించింది కూడా మా పంటి డాక్టర్లు కూడా ఇక్కడికి వచ్చారు. కాబట్టి ప్రతి డిపార్ట్మెంటు ఇక్కడ మీరు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈసీజీ గుండె చికిత్స విధానం గురించి దానికి సంబంధించిన ఏదైనా ఇబ్బంది ఉంటే ఈసీజీ కూడా ఇక్కడ ఉచితంగానే చేయబడును. అదేవిధంగా షుగర్ పరీక్ష కూడా ఉచితంగా చేయబడును. కాబట్టి ఇక ముందు మా డాక్టర్లు కొన్ని అడ్వైస్ సూచనలు ఇస్తారు. ఆ సూచన ప్రకారం కొన్ని పాటిస్తారని మేము ఆశిస్తున్నాము. తప్పకుండా ఈ యొక్క ఉచిత మెగా వైద్య శిబిరాన్ని మీరు వినియోగించుకుని మీ యొక్క గ్రామ ప్రజలు ముందు ముందు ఏదైనా భవిష్యత్తులో ఏదైనా క్రానికల్ డిసీజెస్ ఏమైనా ఉంటే కూడా దానికి సంబంధించింది మా హాస్పిటల్ తీసుకెళ్లి వాళ్ళకి ఉచితంగా వైద్యం అందించి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ విడిచిపెడతాం. రెసిడెంట్ డైరెక్టర్ రామరెడ్డి సార్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజలకు ఏదైనా బీద వాళ్ళు ఉంటే వాళ్ళకు ఉచితంగా చేపించడానికి సార్తో మాట్లాడి వారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఉచితంగా చేయడానికే ప్రయత్నం చేస్తాం.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు మురళీకృష్ణ, ఎంఎస్ ఆర్థోపెడిషన్. మొదటిగా గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదములు. అదేవిధంగా బసవరాజ్ సార్ గారికి ఇక్కడ మా ఊర్లో కండక్ట్ చేస్తున్నందుకు వెరీ థ్యాంక్ఫుల్ సార్. మా ఎస్వీఎస్ టీమ్ అందరికీ కూడా వెరీ థ్యాంక్ఫుల్. ముందుగా అసలు ఏంటంటే ఈ క్యాంప్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే స్క్రీనింగ్. ఎవరికి ఎలాంటి ఏమైనా జబ్బులు ఉంటే కానీ ముందుగా కొంచెం తెలుసుకొని ఇంకా దానికి ఎక్కువ నష్టం జరగకుండా ఉండడానికి, అంటే బీపీ కానీ షుగర్ కానీ అట్లా ఉంటే కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతుంటాయి. అట్లా కాకుండా ముందుగానే దాన్ని గుర్తించి దానికి తక్కువ చేసుకోవడం వల్ల మేజర్ కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని సక్సెస్ఫుల్ అయ్యాలని కోరుకుంటున్నాను. Thank you. Surgery చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మేము అక్కడ ఎస్వీఎస్ హాస్పిటల్లో మా తరపు నుంచి మేము ప్రయత్నం చేస్తాం. ఆరోగ్యశ్రీ ఉంటే ఆరోగ్యశ్రీ కింద చేస్తాం. ఆరోగ్యశ్రీ రాని చేత మేము మా సార్తో మాట్లాడి చేయించడానికి ప్రయత్నం చేస్తాం. ఓకే, 50% కన్సెషన్ ఇప్పించి తెప్పిస్తాం. Thank you.
Gaddegudem గ్రామంలో ఈరోజు నూతనంగా ఏర్పాటు చేయబడ్డటువంటి సర్పంచ్ల, వార్డు మెంబర్లు మరియు గ్రామ ప్రజలందరి సమక్షం లోపల ఎస్వీఎస్ వారి నుండి ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ శిబిరాన్ని మేము గతంలో అంటే ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాల క్రితం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల యొక్క సమస్యలు అంటే ప్రజలకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యల్ని ఉన్నటువంటి వాటిని చిన్న చిన్న సమస్యల్ని సాల్వ్ చేయడం కొరకు ఈ శిబిరాన్ని మేము మా గ్రామంలో ఏర్పాటు చేస్తూ వస్తున్నాం. అదేవిధంగా ఈసారి కూడా మాకు వాళ్ళు ఈ అవకాశాన్ని కల్పించారు. మరి ఈ విధంగా ప్రజలకు ఉన్నటువంటి బీపీలు కానీ, షుగర్లు కానీ, తర్వాత గుండెకి సంబంధించిన వ్యాధులు కానీ, తర్వాత కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు కానీ, కంటి వైద్యానికి సంబంధించిన వ్యాధులు కానీ అటువంటి వాటిని ఇక్కడ పరీక్షించి వారికి ఎస్వీఎస్ హాస్పిటల్ లోపల ఏమైనా సమస్యలు పెద్దగా ఉంటే వాళ్ళు వారికి ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, తర్వాత హాస్పిటల్ యొక్క బృందం నుంచి తక్కువ శాతం నుంచి వారి ఫీజు లోపల తక్కువ శాతం నుంచి ఆరోగ్య వాళ్ళకు పరీక్షలు చేసి వారికి మన ఆపరేషన్ చేయడానికి కూడా మనకు ఎస్వీఎస్ వారు ఆధ్వర్యం లోపల ఈ సమస్య ఇక్కడ ఉన్నటువంటి ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన సమస్యలను కూడా వాళ్ళు చిన్న చిన్న సమస్యలు తెలియకుండా ఉంటాయి కాబట్టి ప్రజలు ఏం చేస్తుంటారు అంటే వారికి ఉన్నటువంటి సమస్యలు చెప్పుకోలేరు. చెప్పుకోలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు మన గ్రామంలో ఈ ప్రజా శిబిరం ఏర్పాటు, ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఏమవుతుందంటే వారికి ఇక్కడ ఉచితంగా ఉంటుంది కాబట్టి వచ్చి తెలుసుకోగలుగుతున్నారు అన్నమాట. తెలుసుకోవడం వల్ల వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా వెళ్ళి ఎస్వీఎస్ లోపల పెద్ద హాస్పిటల్ లోపల వాళ్ళు చూపించుకోవడానికి అవకాశం లభిస్తుంది అనమాట. ఇట్లా ఈ శిబిరాన్ని మా గ్రామంలో ప్రతి 3 నెలలు కానీ 6 నెలలు కానీ మేము ఏర్పాటు చేయడానికి మా గ్రామ ప్రజలంతా కూడా సహకరిస్తున్నారు. అట్లా ఏర్పాటు చేయాలని చెప్పి మేము కూడా కోఆపరేట్ చేసుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా మాకు ఎస్వీఎస్ వారు ఈ సహకారాన్ని అందిస్తున్నందుకు మాకు మా వారికి మా గ్రామ ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా ఈ సమస్యను మేము సాల్వ్ చేయడానికి కృషి చేస్తాం ఎల్లప్పుడూ అని చెప్పి ఆశిస్తూ ఈ చిన్న ఉపన్యాసం ముగించుకుంటున్నాను. ఆపరేషన్ చేసుకోవడానికి కొరకు 50% ఎస్వీఎస్ వారు సహకారం ఇస్తామని అంటున్నారు. ఒకవేళ ఆరోగ్యశ్రీ ద్వారా కానీ వాళ్ళు ఒకవేళ డాక్టర్స్ చేత కొంచెం తగ్గించడానికి కృషి చేయడానికి మేము సహకరిస్తామని చెప్పి కోరుతున్నాం.
స్రవంతి, ఎస్వీఎస్ హాస్పిటల్లో ఓబీజీ పీజీగా చేస్తున్నాను. ఈ క్యాంప్ ఎస్వీఎస్ వాళ్ళు ప్రతి వారం క్యాంప్ నిర్వహిస్తున్నారు. అందులో అన్ని doctors like orthopedics, general medicine, surgery, అన్ని టెస్ట్లు కానీ మీ మీ ఇంటికి వచ్చేలా చేయడానికి ఈ క్యాంప్ ఉద్దేశము. నేను పిల్ల అంటే స్త్రీలు చూడడానికి వచ్చాను. ఫ్రీగా ఎగ్జామినేషన్ చేసి మీకు మెడిసిన్స్ కావాలంటే మెడిసిన్ రాయడము, లేదంటే ఎగ్జామిన్ చేసిన తర్వాత ఏదైనా సర్జరీ అవసరం అంటే ఎస్వీఎస్ హాస్పిటల్లో ఫ్రీగా ఎవ్రీ సండే ఓబీజీ డిపార్ట్మెంట్ లో క్యాంప్ నిర్వహిస్తున్నారు. అందులో చాలా టెస్ట్లు ఫ్రీగా అవుతాయి, సర్జరీ కూడా ఫ్రీగా చేస్తాము. ఇంకా పిల్లలు కాకుండా ఆపరేషన్ కావాలన్నా కూడా మేము చేతి ఆపరేషన్ అంటే చేతి ఆపరేషన్, లాప్రోస్కోపీ కావాలన్నా కూడా చేస్తున్నాము. అందరూ వచ్చి ఉపయోగించుకోవాలని అనుకుంటున్నాము.
అండి, జనరల్ మెడిసిన్ పీజీ. మేము ఇక్కడ ఇప్పుడు ఫ్రీ క్యాంప్ నిర్వహిస్తున్నాము ఎస్వీఎస్ మెడికల్ కాలేజ్ నుండి. ప్రతి వారము ఇట్లా ఎస్వీఎస్ మెడికల్ కాలేజ్ నుండి ఫ్రీ క్యాంప్ నడుస్తుంది. ఇక్కడికి వచ్చి షుగరు, బీపీ అన్ని ఫ్రీగా చెక్ చేస్తున్నాము. సో వచ్చి షుగర్ ఉన్నా లేకపోయినా మీరు వచ్చి చెక్ చేసుకోవాలని అనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పటి వరకు లేకపోయినా మీకు ఇప్పుడు తెలుస్తుంది కాబట్టి ముందు ముందు టాబ్లెట్ వాడుకోవడానికి ఉచితంగా టాబ్లెట్లు కూడా ఇస్తున్నాము. సో అందరూ వచ్చి పాల్గొనాలని అనుకుంటున్నాము.